జై శ్రీరామ్. మిత్రులకు నమస్కారం. మొన్న రాత్రి nagapurలో జరిగిన విధ్వంసకాండ ప్రీ ప్లాన్డ్గా జరిగిందని చెప్పి చాలా స్పష్టమైనటువంటి ఆధారాలు దొరికాయి. ఆ మొహల్లాలో, ఆ ప్రాంతంలో లేదా ఆ కాలనీలో పార్కింగ్ చేసేటువంటి స్థలం ఉంది, స్లాట్ ఉంది. అక్కడ ఎవరైనా పార్క్ చేసుకుంటారు. దాంట్లో సగం సగం హిందూ ముస్లిమ్స్ పార్క్ చేసుకునేటువంటి స్థలం అది. అక్కడికి వచ్చేవాళ్ళు, అక్కడ నివసించే వాళ్ళు అంతా కూడా అక్కడే పార్క్ చేసుకుంటారు. ఆశ్చర్యకరంగా తగలబెట్టిన వాహనాల్లో ఒక్క ముస్లిం వాహనం లేదు. అంటే వాళ్ళు ముందు రోజే తమ గ్రూపుల్లో సందేశాలు ఇచ్చుకున్నారు, ఈరోజు మనం చాలా పెద్ద విషయం చేయబోతున్నాం అక్కడ, కాబట్టి ఎవరు కూడా అక్కడ వాహనాలు పార్క్ చేయొద్దు అని చెప్పి. సో అక్కడ తగలబడ్డే కేవలం ముస్లిం వాహనం, కేవలం హిందూ వాహనాలు, ముస్లిం వాహనం ఒక్కటి కూడా తగలబడలేదు అక్కడ. చాలా దారుణంగా ఉన్నాయి వీడియోలు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. తర్వాత హిందువుల యొక్క ఇళ్లను లూటీ చేశారు, దుకాణాలు లూటీ చేశారు, వాటిని ఐడెంటిఫై చేయడానికి వాటి మీద మార్కులు పెట్టారు. సో ఇదంతా కూడా చాలా ప్రీ ప్లాన్డ్గా. nagapur అంటే ఆధునిక జాతీయవాదానికి ఆత్మ లాంటిది. అక్కడ ఇటువంటి విధ్వంసకర చర్య చేస్తే కనుక మీ హిందువులకు ఒక హెచ్చరిక లాంటిదని చెప్పేసి వాళ్ళు చేసినటువంటి కుట్రలో ఇది ఒక భాగం. దానికి తగిన ఫలితం అనుభవిస్తారు. ఈ nagapur అల్లర్లు ఏదైతే ఉందో chchaava cinema వచ్చిన తర్వాత చేశారని చెప్పేసి ఒక కొత్త థియరీ తీసుకొచ్చారు వాళ్ళు. అలానే aurangjeb టోమ్ని, aurangjeb యొక్క సమాధిని అక్కడి నుంచి తీసేయమని చెప్పి మన వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ కానీ ఇతర హిందూ సంస్థలన్నీ కూడా అక్కడ ధర్నాలు అవన్నీ చేస్తున్నారు. బజరంగ్ దళ్ కానీ అసలు చేస్తారు. అది హిట్లర్ సమాధిని ఇజ్రాయెల్లో పెడతారా? ఇజ్రాయెల్ ఒప్పుకుంటుందా? యూదుల మీద విధ్వంసకాండ జరిపినటువంటి హిట్లర్ సమాధిని ఇజ్రాయెల్లో కనుక మీరు పట్టించగలిగితే ఒప్పుకుంటాం. అట్లానే ఇస్లాంకి శత్రువులైనటువంటి చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మక్కాలో సమాధి చేస్తారా? నాన్ ముస్లింకి అక్కడ అవకాశం లేదా? అట్లానే భారతదేశాన్ని మతపరంగా ఎంతో దారుణమైనటువంటి అణచివేతకు గురి చేసి జిజియా పన్నులు కట్టించి మహిళ మాన ప్రాణాలు దోచినటువంటి ఒక దుర్మార్గుడు aurangjeb గారిని మీరు వెనకేసుకొస్తున్నారంటే మీకు సిగ్గుందా లేదా అని చెప్పేసి అనుమానం వస్తా ఉంది. వాడు సమాధిని తీసేయమన్నారు. సమాధిని తీసేయమన్నంత మాత్రాన మీరు ఇళ్ల మీదకి వచ్చి దోపిడీ చేస్తారంటే మేమేమన్నా ధర్మంగా న్యాయబద్ధంగా ధర్నాలు చేస్తూ ఉన్నారు. మీరు ఆ chchaava cinema చూసి నేర్చుకున్నది ఏంటి? నేను నేర్చుకున్న ధర్మ పోరాటం. ప్రాణం పోయినా తోలు ఒలిచినా సరే ధర్మం మారలేదు. కానీ మీరు నేర్చుకున్నది ఏంటి? ఆ దుర్మార్గుడైనటువంటి aurangjeb యొక్క మానసిక స్థితిని మీరు ఆవాహన చేసుకున్నారు. వాడు ఏ ఏ ఎంతకైనా తెగించేసి ఎర్ర రంగుని కాషాయ రంగు చేయమంటాడు, కాషాయ రంగుని ఎర్ర రంగు చేయమంటాడు. అంటే దాని అర్థం ఏంటంటే చంపేసి రక్తపు టేర్లు పారించమని చెప్పేసి వాడు చెప్తాడనమాట. దాన్ని మీరు ఆహ్వానం చేసుకున్నారు, దాన్ని ఆహ్వానించారు, దాన్ని తీసుకున్నారు, అందుకే దాడులు పాల్పడ్డారు. నేను chchaava తీసుకుని ధర్మ పోరాటానికి ప్రతీకగా ధర్మవీర్ సంభాజీ మహారాజుని తీసుకున్నాము. మీరేమన్నా అక్రమంగా ఆస్తులుగా చేయటం, అక్రమంగా వక్ఫ్ పేరుతో ఆస్తులుగా చేయడం, హిందూ మాన ప్రాణాలను హరించడం, హిందువుల దేవాలయాల్ని ధ్వంసం చేయడం, ఆస్తుల్ని నాశనం చేయడం, ఇవన్నీ కూడా aurangjeb గారి దగ్గర నేర్చుకున్నారు మీరు. chchaava సినిమా నేర్చుకుంటే, chchaava సినిమా చూసిన తర్వాత నేర్చుకుంటే మాలో జాతీయవాదం, ధర్మ పోరాటం నేర్చుకున్నాం. మీరన్నా లూటీలు దహనాలు నేర్చుకున్నారు. సిగ్గుండాలి బాబు. ఇంకా పైగా ప్రతి ఊళ్ళో కూడా ధర్నాలు చేస్తారట. ధన్యవాదాలు. జై శ్రీరామ్.